మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయము ఇరవయో వచనంలో చూద్దాము. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి, త్రోవ అంటే త్రోవలో అంటే నీవు ఏ పని మీద వెళుతున్నా, ఏ ఉద్యోగ ఉపాధి మీద వెళుతున్నా, ఏ పరిచర్య భారం మీద వెళుతున్నా, నువ్వు ఏ ఆలోచనతో నీ జీవనోపాధి కోసము ప్రయాణంలో ఉన్నా, నీ ఆధ్యాత్మిక త్రోవైనా, ఆధ్యాత్మిక త్రోవలోనే ఎన్నో పోరాటాలండి, ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో రకాలైనటువంటి దూషణ, వ్యతిరేకత, అవమానము, చులకన భావన, ఎన్నో రకాలైనటువంటి భయంకరమైనటువంటి అపవాది వాడి యొక్క దుష్ట పాలన మీద మరి అనేక రకాలుగా మరి వాడు వెంటాడుతూ ఉంటాడు. అటువంటి ఆధ్యాత్మిక యాత్రలో, అటువంటి ఆధ్యాత్మిక త్రోవలో ఆయన దూతను నీకు ముందుగా పంపి పంపిస్తాడంట, నీకు ముందుగా పంపుతాడంట. నువ్వు వెళ్ళు ప్రతి స్థలమునకు ఆయన దూత ముందుగా వెళ్ళి ప్రతి ఆటంకాలను, అవరోధాలను, ఏవైతే నీకు ఆటంకంగా ఉన్నాయో, ఏవైతే నిన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాయో, ఏ ఏ దుశ్చర్యలైతే నీ మీదకి లేచి పొంచి నిన్ను డిస్ట్రాయిడ్ చేయాలని నీ ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా నీ యొక్క పనులు, నీ యొక్క మరి ఉద్యోగ సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు కలిగిస్తున్నటువంటి ప్రతి గుట్ట మెట్ట అన్నీ కూడా ఆయన సరళం చేసి త్రోవను సరళం చేస్తాడండి. ఆయన నీ త్రోవను సరళం చేసి ఆయన నీకు ముందుగా ఆయన దూతను ముంచి ప్రతి ఆటంకాన్ని తొలగించి, మనం ఇప్పుడు ప్రయాణమై వెళ్తూ ఉన్నామండి, పెద్ద ట్రాఫిక్ వచ్చేసింది, మధ్యలో ఏమైపోతాం మనం, ఆగిపోతాం. కానీ నువ్వు వెళ్తూ ఉన్నటువంటి పని అక్కడ నువ్వు ఇన్ టైంలో చేరుకోవడానికి మనం మానవుల దృష్టితో, మనము మానవ ఆలోచనలతో మనము వెళ్ళిపోతే అనేక ఆటంకాలు రావచ్చు, అడుగడుగున ట్రాఫిక్ రావచ్చు, అడుగడుగున ఇబ్బందులు కలగచ్చు, అడుగడుగున మనకి ఎన్నో రకాలైనటువంటి అవరోధాలు కలగచ్చు. కానీ నువ్వు వెళుతూ ఉండగానే నీకు ముందుగా దూతను ఉంచి ప్రతిదీ కూడా నీకు అడ్డం తీసేసి ఆయన నీ గమ్యానికి నిన్ను చేరుస్తాడు. అదే విధముగా నీ యొక్క వ్యక్తిగత జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో ఏది నీకు ఆటంకంగా ఉందో, ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఏ కన్నీళ్లు, ఏ శ్రమలు, ఏ ఒంటరితనము, ఏది నీకు అడ్డంగా గుంట మెట్టగా ఉన్నదో, ఆ ముళ్ళు, చెత్త చెదారము, మురికి ఏదైతే ఉన్నదో అదంతా కూడా ఆయన తీసివేయటానికి నీకు ముందుగా ఆయన దూతను ఉంచుతాడంట. ఆయన దూతను ఉంచి ఒక కష్టం, ఒక స్టూడెంట్ చదువుతున్నప్పుడు కష్టమైనటువంటి సబ్జెక్టు నేను చదవలేకపోతున్నాను అని వేదన చెందుతున్నప్పుడు ఆ సబ్జెక్ట్ అంతటిని, ఆ టాపిక్ అంతటిని నువ్వు దేవుని మీద ఆధారపడ్డట్లయితే క్లిష్టమైన భాషలు ఆయన మారుస్తాడండి.
నీ నీ ఆలోచనకు ముందే ఆయన ఆలోచన, ఆయన దూత ఆ టాపిక్ మీద పనిచేసి అది సరళము చేసి నీ మైండ్కి ఎలాగైతే ఎక్కిస్తే అది ఎక్కుతుందో ఆ విధంగా ఆయన సరళము చేయడానికి ఆయనే ముందు పనిచేస్తాడు. ఆయన దూత మంది ముందుగా పనిచేస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండట తెలివికి మూలం. నువ్వు ఆయన మీద భయభక్తులు కలిగి ఆయన మీద ఆధారపడ్డప్పుడు ఖచ్చితంగా ఆయన కార్యం చేస్తాడు. ఇది కృప మనందరి మీద ఉంటుందని మరి వాగ్దాన పూర్వకంగా ఆయన ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని, త్రోవలో నీకు ముందుగా దూతను పంపుచున్నాను, పంపబోచున్నాను, త్రోవలో నీకు ముందుగా దూతను పంపుచున్నాను. అది ఏ సమస్య అయినా కూడా ఆయన ఆ ప్రతి నీ ప్రతి సమస్యకు ఆయన దూత ముందుంటుంది. నీ ప్రతి పోరాటానికి ఆయన దూత ముందుగా ఉండి ఆయన నీకు మేలు చేస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ తండ్రి, ఈ ఉదయకాల సమయమందు నా ప్రభువా అయ్యా మాకు ఎన్నో క్లిష్టమైన కష్టమైనటువంటి సమస్యలు నా తండ్రి, మేము నాయన మా శక్తికి మించిన, మా బలమునకు మించిన, మా జ్ఞానమునకు మించిన అయ్యా కష్టంగా ఉన్నప్పుడు తండ్రి అవన్నీ సరళము చేయడానికి త్రోవలో నీ దూతను ఉంచుతానని మాకు వాగ్దానం చేసినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మూయబడిన గర్భాలను తెరపండి, విడిపోయిన కుటుంబాలను నాయన కట్టండి. అత్యంత ముఖ్యంగా భర్తలను కోల్పోయిన యవ్వన బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. వారి జీవితాలు ఇప్పుడు నాయన కష్టతరమైపోయినాయి, క్లిష్టతరమైపోయినాయి. దూతను నీవు ముందుగా ఉంచి వారి భవిష్యత్ అంతా కూడా మీ తోడు నీడగా ఉంచి వారిని నడిపించి నీకు మహిమ తెచ్చుకొనమని అయ్యా ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. చిన్న బిడ్డల చదువుల్లో, ట్రాన్స్పోర్ట్లో మీ సహాయం దయచేయండి. స్కూలు వాతావరణంలో మీ సహాయం దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి. నన్స్ను మీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభువా. వారి పరిచర్యలన్నింటిలో మీ సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, మా చుట్టూ మీ సన్నిధి ఉంచమని అయ్యా. ఎంతమంది అయితే sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart problems, gastric problems, రకరకాల ప్రాబ్లమ్స్, అప్పుల భారాలు, ఎన్నో రకాల సమస్యలతో ఉన్నారయ్యా. ఇటు బాధలన్నిటి నుంచి మీరు విడుదల దయచేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ, ఈ యొక్క సమస్యలన్నిటి ముందు నీ దూతను ఉంచబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.